న్యాయం కోసం ప్రభుత్వం ఇమ్మీడియట్ గా రావాలి. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. నష్టపరిహారం మీరు ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చేవారు, ఇన్పుట్ సబ్సిడీ. నేను వస్తాను దాన్ని ఇరవై వేలు చేశాను, డబల్ చేశాను. ఇప్పుడు ఎంత ఇవ్వాలి? అది నలభై వేలు ఇవ్వాలి, లేకుంటే ముప్పై వేలు అన్నా ఇవ్వాలా లేదా? ఎంత ఇస్తున్నారు ఇప్పుడు? ఇస్తున్నారా మీకు? నిన్న మొన్న మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి, నేను ఇచ్చేశాను, అందరూ రైతులు ఆనందంగా ఉన్నారు. ఉన్నారా మీరు ఆనందంగా? మీరు ఆనందంగా ఉంటే నేను ఇంటికి వెళ్తాను హ్యాపీగా. నేను కూడా ఏదైనా సరే మీకు ఐదేళ్లుగా ఏమైనా వచ్చిందా? మీకు రైతుకి ఏమైనా వచ్చిందా? ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా వ్యవసాయానికి? చాలా బాధాకరంగా ఉంది. నేను ఇంకా మాట్లాడతాను, ఒకటే చెప్తున్నా, నేను ఒక క్లియర్ కట్గా అన్ని పంటలకు ఏ విధంగా ఇవ్వాలో దానికి ఒక డిమాండ్లు పెట్టాను. అవన్నీ ఇక్కడ నేను చెప్పలేను, కానీ నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను. మీలో కూడా చైతన్యం రావాలి. నేను ఒక్కడే పోరాడితే మీ అభిమానం నాకుంది, మనసులో అంతా నేనే ఉన్నా, కానీ బయట రావడానికి మాత్రం బెంకుంది, జంకుంది మీలో ఉంది. కానీ నేను అడిగేది ఏంటంటే, మనకు జరిగిన అన్యాయం కోసమైనా మనం పోరాడదాం. నేను మీకు అండగా ఉంటా, తోడుగా ఉంటా, గట్టిగా పోరాడతా. పోరాడకపోతే నష్టపోయిన వాళ్ళకి పరిహారం ఇప్పించే బాధ్యత మూడు నెలల తర్వాత నేనే తీసుకుంటాను. మళ్ళీ రైతుని, కౌలు రైతుని నిలదొక్కునే పరిస్థితి తీసుకొస్తా. కాబట్టి మీరు కూడా ఇప్పుడు మనం అట్లని చెప్పి మూడు నెలల తర్వాత వస్తున్న ఇంట్లో పడుకోవద్దని గట్టిగా అడగండి. ప్రజా చైతన్యం తీసుకురండి. మీకు జరిగిన అన్యాయం పైన పోరాడండి. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎన్నికల ముందు మాటలు చెప్పి ముద్దులు పెట్టి ఎన్నికలైన తర్వాత పిడిగుద్దులు గుద్దడం కరెక్ట్ కాదు. ఇది ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమాలు ఇవి. కాబట్టి మీరందరూ కూడా పోరాడి, నేను ఇంకా చాలా దూరం చూడాలి, బాపట్ల వరకు వెళ్ళాలి. నేను రైతాంగాన్ని చూసిన తర్వాత నిర్దిష్టమైన డిమాండ్స్ పెడతా. మీకు న్యాయం జరిగే వరకు మీకు అండగా ఉంటానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ, రైతులకు, కౌలు రైతులకు, పేదవాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు మీ తరపున పోరాడతాను. నమస్కారాలు. జై హింద్.